క్రిస్టియన్ లైఫ్లో ఏం జరుగుతుందంటే రోదన కలుగుతుంది. క్రిస్టియన్ లైఫ్లో ఏం కలుగుతుంది? ఎక్కడ లేని శ్రమలు మన ఇంట్లోనే ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అంతే, అదేనండి బ్లెస్సింగ్ అంటే. క్రిస్టియన్ లైఫ్లో ఏముంటుందంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేయనివి జరగకపోవచ్చు, నువ్వు ఊహించిన వాటికి విరుద్ధంగా జరగవచ్చు. ఎందుకంటే మన మాదిరి మనకు చూపించాడు, ఇలలో జీవించడానికి ఈ లోకము మీకు యోగ్యమైనది కాదు. అసలు మీరు ఉండలేరు. ఇది చీకటి ప్రపంచం, ఇది వాడే సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో, ఈ ఆత్మీయ జీవితంలో మీరు నిలదొక్కుకోవాలని, స్థిరపడిపోవాలని, మీరు అనుకున్నట్టు మీ లైఫ్ స్టైల్ ఉండాలని నాలో ఉంటూ మీరు అనుకోవడం చాలా తప్పుడు విధానం. ఇలాంటి ప్రసంగాలు ఎన్ని ఉన్నాయండి తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆదివారం? ఆయనలోకి వచ్చాకట అన్నీ పోయాట, పోవు, ఎక్కువైపోతాయి. ఇంకా ఆయనలోకి వచ్చాకట మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అందుకే మన సంఘానికి పెద్దగా ఎక్కువ ఎవరు రారు. మనకి శ్రమలు పోతాయి అనం, చెప్పండి, శ్రమలు వచ్చేస్తాయి కానీ ఫిట్గా తయారవుతాయని చెప్తాం మనం. బైబిల్ అదే చెప్తుంది, బైబిల్ అదే ఘోషిస్తుంది, అదే చెప్పమంది. ఎందుకంటే అన్నీ వస్తాయని చెప్తే మనం ఎప్పుడో కొనేద్దాం ఈ బిల్డింగ్, కొనేవా, ఎప్పుడో పెద్ద చర్చ్ కట్టేద్దాం, అక్కడ వరకు ఎందుకు ఆ ఏసీ చర్చ్, ఆ డిస్ప్లే చర్చ్ ఇక్కడ వరకు రానిద్దామా? మనమే పెద్ద జెండాలు పాగేసి ట్రాఫిక్ పోలీసులు కూడా పెట్టుకుని సండే వర్షిప్ దామ్ ధూమని జరిగిద్దాం. జరిగించకూడదు, జరిగించలేము. ఎందుకంటే అసలు క్రైస్తవ్యంలో ఉన్న కంటెంట్ అది కాదు. క్రీస్తు అది చెప్పట్లేదు. శరీరధారి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతో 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 ఈ దేవుడు నమ్ముకున్న తర్వాత ఏం జరుగుతుందంటే ఏదో టైంలో ఏడుస్తూనే ఉంటావు, ఏదో ఒక విషయం వస్తూ ఉంటుంది, ఏదో ఒక ముళ్ళు నీకు పొడబడుతుంటుంది, ఏదో ఒక సమస్య నీకు వస్తూ ఉంటుంది, ఏడుస్తావు ఏడుస్తావు. కానీ ఎంత ఏడ్చినా ఎంత రోదన గురైనా ఏదో తెలియని ధైర్యంగా మాత్రం బతుకుతుంటావు. ఆ తెలియని ధైర్యం ఎవరో కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ. కన్నీళ్ళుంటాయి, రోదనుంటాయి. తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థన యాచన, ప్రార్థన యాచన. ఎంత భక్తిగా బతికినా మనకు మరణం ఉంది చెప్పండి. భౌతిక మరణం ఉంది చెప్పండి, ఆత్మీయ మరణం ఉంది. ఆ మరణం నుంచి రక్షించడానికి, ఈ భౌతిక మరణం నుంచి రాబోతున్న నరకం అనే మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థన చేస్తాం, యాచన చేస్తాం, సమర్పిస్తాం, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. అంటే మీకు ఎంత ఉందో లేదో నాకు తెలియదు, కానీ మాట చదువుతుంటే యేసు ప్రభు వారికి భయభక్తులు కలిగి ఉండడం ఏంటండి? నా మాటలు అర్థమవుతున్నాయా? ఆయన భయభక్తులు కలిగి ఉండడం ఏంటి? ఆయన భయభక్తులు కలిగి ఉండడమే కాదు, కింద ఆయన కుమారుడై ఉండి, ఎంత డీప్ రాస్తున్నాడు చూడండి. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. విధేయత నేర్చుకొను. శ్రమలలో ఏమొస్తుందండి? విధేయత వస్తుంది. శ్రమలు దేవుడు మనకు ఎందుకు అనుమతిస్తాడు? విధేయత నేర్పిస్తాడు. అంటే మానవాళికి ఒక రెక్కలెస్ యాటిట్యూడ్ ఉంటుందా? ఉంటుంది. 100కి 200% ఉంటుంది.
ఉద్యోగాలు రావాలని చదువుకుంటున్నారుగా, నువ్వు ఊహించిన ఉద్యోగం ఎంత అయితే నీకు అంత పెద్ద ఉద్యోగం వచ్చేసింది అనుకో, నీకు నిలబడ ఇంకెవరిని నిలబడినావు, నిలబడేస్తావా? అదిరా మనం అంటే జస్ట్ 1 month వెళ్ళాను రా కోచింగ్కి, ఫటాఫట్ చదివాను రా, యూట్యూబ్లో చూసి జాబ్ కొట్టేశాను. అలా ఉంటుందిరా మంతానే. అదం చూసా, అదే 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 గుర్తుపెట్టు. మేమండి అలాగండి. అదే శ్రమలు కొన్నిసార్లు నీకు రూమ్ రెంట్ కూడా కట్టలేకపోవచ్చు, నువ్వు టైంకి ఒక ఫుడ్ తినలేకపోవచ్చు. అక్కడ వరకు ఎందుకు, నీ క్లాసులకు పోవడానికి కూడా నీకు బైకులో పెట్రోల్ జేబులో 100 రూపాయలు కూడా లేకపోవచ్చు. నీకు అనిపిస్తుంది ఏంట్రా అబ్బా ఈ లైఫ్ ఏంట్రా అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, ఆ శ్రమల్లో, ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టాల్లో నీకు అనిపిస్తుంది ఏదో తెలియని విధేయత. రేపొద్దున్న నీకు వందలు తెలియాలిగా, రేపొద్దున్న నీకు బైకులు తెలియాలిగా, ఈ జాబ్ ఎంత వాల్యూ నీకు అర్థం అవ్వాలిగా. ఈ దేవుడు మనకి ఏమి నేర్పిస్తాడండి? విధేయత, లైఫ్ వాల్యూ మనకు నేర్పిస్తాడు. దేవుడిచ్చిన ప్రతి దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలో మనకు అర్థమయ్యేలా లైఫ్ పర్పస్ ఏంటో మనకు నేర్పిస్తాడు. విధేయత.